మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో ఏ రాష్ట్రంలో అయినా ఒక పార్టీ అధికారంలోకి వచ్చాక గతంలో ఉన్న పార్టీ ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీలో ఉన్న వారి మీద, అంటే ఆ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఏదైతే ఆ నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల విషయంలో కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టించడం మనం చూస్తూ వస్తున్నాం. ఇది ఇప్పటిది కాదు, ఆ దశాబ్దాలుగా ఇది జరుగుతూ వస్తోంది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కూడా ఇలాంటి విషయాల్లో జైలుకు వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. అలాగే మనం చూసుకుంటే తాజాగా చంద్రబాబు నాయుడిని కూడా దాదాపు యాభై రోజుల పాటు జైల్లో పెట్టిన పరిస్థితి స్కిల్ స్కామ్ కేసులో. అయితే ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉందో ఆంధ్రప్రదేశ్లో, ఆ టైంలో చంద్రబాబు నాయుడు తీసుకున్న ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలన్నింటి మీద కేసులు నమోదు చేసి దాదాపు చంద్రబాబు నాయుడు మీద రెండు వేల ఇరవైలో ఐదు కేసులు, రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది కేసులు, రెండు వేల ఇరవై రెండులో రెండు కేసులు, రెండు వేల ఇరవై మూడులో ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది సిఐడి. అయితే ఇప్పుడు ఏమని సిఐడి విచారణ చేయాల్సి ఉంది. అయితే ఇప్పుడు అనూహ్యంగా కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ కేసులు నీరు గారిపోతాయేమో అన్న భయం అయితే పట్టుకుంది వైఎస్ఆర్సీపీకి. ఈ నేపథ్యంలో వీటిని సిబిఐ ఈడీకి అప్పగించాలని చెప్పి సీనియర్ జర్నలిస్ట్ బాలగంగాధర్ తిలక్ అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే పోలీసులు అంటే ఇప్పుడున్న పోలీసులు నిష్పక్షపాతంగా ఆ వీటిని విచారించే పరిస్థితి లేదు కాబట్టి ఇవి సిబిఐ ఈడీకి అప్పగిస్తేనే మంచిది అని చెప్పి జర్నలిస్ట్ బాలగంగాధర్ తిలక్ అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అలాగే మంత్రులు లోకేష్ లోకేష్ నారాయణ, అలాగే అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రతో పాటు టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కేసులను కూడా సిబిఐ ఈడీకి అప్పగించాలి, ఇవన్నీ సిఐడి చేతిలో ఉండడానికి వీలు లేదు అని చెప్పి ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ పై హైకోర్టులో అయితే విచారణ జరిగింది. ఈ విచారణ అర్హతపై అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ అయితే అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ కేసును ప్రభుత్వం సమీక్షిస్తామన్నప్పటికీ కూడా అంతిమ నిర్ణయం పబ్లిక్ ప్రాసిక్యూటరే కదా తీసుకోవాలి అని చెప్పి ఏపీ హైకోర్టు అయితే ఒక ప్రశ్న లేవనెత్తడం జరిగింది. అంతేకాకుండా ఈ పిటిషన్పై విచారణ అనర్హతపై కౌంటర్ దాఖలు చేయాలని ఏజీని హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. అయితే పూర్తి స్థాయి కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పి ఏజీ కోర్టుకి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే ఈ విచారణ సెప్టెంబర్కి వాయిదా వేశారు. సెప్టెంబర్లో ఏవైతే ఈ కేసులు ఉంటాయో వీటిని సిబిఐకి ఈడీకి అప్పగిస్తారా లేదంటే సిఐడి చేతుల్లో ఉంటుందా, క్లారిటీ అనేది రావాల్సి ఉంది. అంతవరకు వేచి చూడాల్సిందే.